శివుడి ఆశీస్సులతో మనమందరం బాగుండాలని కడప జిల్లా అల్లాడుపల్లి దేవలా దేవలాలంటారండి. వీరభద్ర స్వామి బ్రహ్మంగారు ప్రతిష్ఠించిన వీరభద్ర స్వామి గుడి గురించి తెలుసుకుందాం. కాళీభూషిత దేహాయ వీల వీరభద్రాయ మంగళం. ఋషులు, తపోధనులు, యోగు యోగులైన మహా మహాత్ములు ప్రతిష్ఠించిన పుణ్యక్షేత్రములలో అల్లాడుపల్లె ప్రసిద్ధమైన పవిత్ర శైవక్షేత్రము. ఇచట తత్వవేత్త అయిన శ్రీ మద్ మద్విరాట్ వీరభద్ర యోగీంద్రులు స్వయంగా శిల్పించి ప్రతిష్ఠించిన శ్రీ వీరభద్ర స్వామి భక్తులకు కొంగు బంగారమై వెలిసి ఉన్నాడు. బ్రహ్మంగారు తన పన్నెండవ ఏట బనగానపల్లిలో గరిమిరెడ్డి అచ్చమ్మ గరిమిరెడ్డి అచ్చమ్మ గారి ఇంటిలో పశువుల కాపరిగా ఉన్నాడు. ప్రతిదినము పశువులతో కొండలోకి వెళ్ళి అవి మేయుచుండగా తాను ప్రశాంతంగా ఒకచోట కూర్చొని తన శిల్ప నైపుణ్యాలను ప్రతిబింబముగా శ్రీ వీరభద్రస్వామి విగ్రహమును మలిచాడు. వీరభద్రస్వామినే గురువుగా భావించుకొని కళ కాలజ్ఞానం రచించి దేశ సంచారం సాగించారు. కొంతకాలానికి ఒకనాడు అధిక వర్షాల వల్ల కొండల్లోని నీరు వరద వలె ప్రవహించింది. వీరభద్రస్వామి విగ్రహము ఆ ప్రవాహములో కొట్టుకొచ్చి కుందు నదిలో ప్రవేశించింది. క్రమముగా ప్రస్తుతము అల్లాడుపల్లెకు ఉత్తరాన మూడు కిలోమీటర్ల దూరంలో సుడిగుండంలో చిక్కుకొని నిలిచిపోయి నిలిచిపోయింది. ఆ స్వామివారు ఉండే కాలంలో అక్కడ ఒక పల్లె ఉండేదండి. అదే కేతవరము అనే గ్రామం. కుందు నదికి కుందు నది మడుగులో నిలిచిన వీరభద్రస్వామి నల్లటి శరీరము శరీరంతో బాలుని వేషంతో వచ్చి అక్కడ పశువులు మేపుకునే బాలురతో ఆడుకునేవాడు. పిల్లలు రాత్రిపూట నల్లవాడు కొట్టుచున్నాడు, నల్లవాడు కొట్టుచున్నాడు అని కలవరించు కలవరించుట మొదలుపెట్టిరి. అది తెలుసుకున్న గ్రామ పెద్దలు ఒకనాడు నది ఒడ్డుకు వచ్చి బాలుని పట్టుకొని ఎవరు నువ్వు అని ప్రశ్నించగా తాను వీరభద్రస్వామినని, తనను ప్రతిష్ఠించి పూజల పూజలు అందించవలసినదిగా అని చెప్తాడు బాలుడు. తాను నీటిలో వెలుపటికి వచ్చు దినమును నిర్ణయించి నీటిలో దూకి మాయమైపోతాడు. నిర్ణీత దినమున కేతవరము గ్రామము మునసబు కోడలు కొడుకులైన పోతిరెడ్డి దంపతులు దంపతుల ఆధ్వర్యంలో గ్రామ ప్రజలు నదీ తీరంకు చేరిరి. స్వామి ఎంతకునూ బయటకు రానందున పోతిరెడ్డి దంపతులు నీటిలో దూకి ఆత్మార్పణ చేసుకొనుటకు సిద్ధమైరి. అప్పుడు స్వామి మూర్తి మెల్లగా నీటి నుండి బయటకు రాసాగెను. ప్రజలందరూ జయ జయ ధన్యవాదములతో మంగళ వాయిద్యాలతో స్వామిని స్వామివారికి స్వాగతం పలికిరి. పూజించి బండిపై ఊరేగింపుగా ప్రతిష్టా స్థలమున ప్రతిష్టా స్థలము వెతుకుచూ ముందుకు సాగిరి. ప్రస్తుతము శ్రీ స్వామివారు వెలిసి ఉన్న ప్రాంతమునకు ఊరేగింపు చేరగానే బండి బరువెక్కి కదలకుండా ఆగిపోయెను. ప్రజలందరూ భోజనమునకై కేతవరం గ్రామమునకు వెళ్ళిరి. ఆ సమయంలో శ్రీ స్వామివారి వద్ద కేతవరంలో వడ్రంగి వడ్రంగముతో జీవించుచు పిచ్చి వీరయ్యగా పిలువబడుతున్న బ్రహ్మంగారు మాత్రమే ఉండిరి. అప్పుడు మానసికమైన భగవతాదేశము పొంది బ్రహ్మంగారు శుభ ముహూర్తమున స్వామివారిని ప్రతిష్ఠించి వీరబ్రహ్మేంద్ర స్వామి వారు దాదాపు నాలుగు వందల సంవత్సరాల క్రితం ప్రతిష్ఠించారని చెప్తారు. గోపుర ద్వారానికి ముందే నాలుగు కాళ్ళ మండపం ఉంది. భక్తులకు స్వామివారిని చూస్తే భక్తులకి ఒక అనిర్వచనీయమైన భక్తికి లోనవుతాము. కుందు నది ఉప్పొంగి ప్రవహించినప్పుడు అల్లాడిపోయిన భక్తులకు స్వామివారు కాపాడని కాపాడటానికే ఇక్కడ వెలిచారని లోకోక్తి. స్వామివారు నుదుట త్రిపుండ్రాలు ధరించి రజత కిరీటం, కుడి చేతిలో ఖడ్గం ధరించి ఉంటాడు. ఎడమ చేతిలో వీరఫలకము, చెక్కిళ్లను తాకుతున్న వీర మీసకట్టు, ఎడమ కాలు ఖడ్గము వరపై మోపినట్టుగా ఉంటాడు స్వామి. సుదీర్ఘ కపాలమాల ధరించి యజ్ఞోపవీతము, నాభి క్రింద భద్రకాళి అమ్మవారి ముఖాకృతి, శివ శిరస్సు పైన లింగధారణ చేసి ఉంటాడు స్వామి. పాదముల వద్ద అంజలి ముద్రతో దక్ష ప్రజాపతి ఉంటాడు. స్వామి శక్తి ఆయుధంలా ప్రకాశిస్తారు. భద్రకాళి అమ్మవారు తెల్లని మేలిఛాయతో అమ్మ దర్శనమిస్తుంది. అమ్మవారి పాదాల చెంత శ్రీచక్రం ప్రతిష్టమైంది. రెండు వందల అరవై రకా రకములైన వీరభద్రస్వామి ప్రతిమలు ఉన్నాయంట అండి. ఇక్కడ మాత్రం వీరబ్రహ్మేంద్ర స్వామి వారు చెక్కిన శిల్పం కాబట్టి రెండు చేతులతో స్వామి దర్శనమిస్తాడు. కడప జిల్లా అల్లాడుపల్లి మైదుకూరుకు ఆరు ఆరు కిలోమీటర్ల దూరంలో ఉంది. ప్రొద్దుటూరుకు వెళ్ళే దారిలో తప్పక దర్శించుకోవాల్సిన చాలా పురాతనమైన వీరభద్రస్వామి గుడి. లోపల శివాలయము, వీరభద్ర కాళీ అమ్మవారు, భద్రకాళి అమ్మవారు పెద్ద విగ్రహము, చాలా మంచి ముఖాకృతితో అమ్మ కలకలలాడుతూ ఉంటుంది. ఖడ్గం ధరించి కుంకుమ భరణ ధరించి ఉంటుందమ్మ. అమ్మవారి దర్శనము అల్లాడుపల్లి వెళ్ళాలంటే కర్నూలు నుంచి మైదుకూరు, మైదుకూరు నుంచి ఆరు కిలోమీటర్లే అండి. ప్రొద్దుటూరు వెళ్ళే దారిలో వీరభద్ర మహిమాన్వితమైన స్వామి వీరభద్ర స్వామి. వీరభద్ర స్వామి దర్శనం మనందరికీ గ్రహదోషాలన్నీ పోగొట్టి మంచి జరుగుతుంది. ఆదివారం వీరభద్ర స్వామి దర్శనం చేసుకోండి, ఉన్న గ్రహ దోషాలన్నీ వెళ్ళిపోతాయి. స్వామి దర్శనం మహద్భాగ్యం.